నియోజకవర్గం సరూర్ నగర్లో భగత్ సింగ్ నగర్లో ఇంటింటి ప్రచారం మన మహేశ్వరం శాసనసభ్యురాలు గౌరవనీయులు సబితా ఇంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆదేశానుసారం ఈరోజు భగత్ సింగ్ నగర్లో ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. ఎక్కడికి పోయినా, ఏ ఇంటికి పోయినా, మేము మొన్న కూడా అసెంబ్లీలో కూడా మేము సబితమ్మకే వేసినాము. మాకు ఒక కన్న తల్లి లెక్క ఇంటింటికి కన్యాల లక్ష్మి కానీ, ఏ పథకం కానీ ప్రతిదీ మాకు బీసీ బంద్ కానీ, దళిత బంధు కానీ ప్రతిదీ మాకు కన్న తల్లి లెక్క కడుపులో పెట్టుకొని చూసుకున్నది. కాబట్టి మేము మళ్ళీ కారు గుర్తుకే వేస్తాము. కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఆదేశంగా సబితమ్మ గారు మాకు ఎల్ల వేళలా మాకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మేము నిన్నగా అసెంబ్లీ ఎలక్షన్లో రేవంత్ రెడ్డి ఏదైతే ఉందో హామీలు ఇస్తే ఒక్కటి కూడా నెరవేరకపోగా ఒక్క బస్సు వేసిండ్రు. అది ఆటోలు పాపం ఆటో అన్నలు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటుండ్రు. ఇక్కడ ఆటో అన్నలు కూడా చాలా మంది ఉన్నారు. మాకు కూడా బాగా నష్టం జరిగింది అంటుండ్రు. ఇప్పుడు ఈ రోజున ఊర్లలో చూస్తే రైతు ఆత్మహత్యలు పెరిగినాయి. మళ్ళీ ఇప్పుడు గతంలో మన తెలంగాణ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు ఏదైతే రైతు ఆత్మహత్యలు కరెంటు లేక రాత్రిలు పోయి కరెంటు పెట్టుకున్నాడు, పాము కాటుకు ఎట్లయితే చనిపోయిండ్రో సేమ్ మళ్ళీ మళ్ళీ అదే జరుగుతుంది. కాబట్టి ఎక్కడ చూడు ఇప్పుడు రైతు పంట కొనలేక ఈరోజు రైతులు బోనస్ ఇస్తాన్నారు, బోనస్ లేక ఇప్పుడు ఈ ఎండాకాలంలో ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్ పెట్టుకొని ఇంత ఎండాకాలంలో కూడా కరెంటు కట్ చేస్తుండంటే ఎలక్షన్ కోసం, ఎలక్షన్ అయిపోయినాక మా గతి ఏంది? మేము ఏంగా ఊహిస్తాము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని? మీరు ఏం చెప్పడం అవసరం లేదు. మేము భారీ మెజార్టీతో కాసాని జ్ఞానేశ్వర్ గారిని మేము గెలిపించుకుంటాము. మాకు ఏం చేయడం, ఎందుకంటే ఏమైనా చేస్తే ఈ ఎలక్షన్ల ముందనే చేయాలి. ఎలక్షన్ల ముందు కూడా చేయలేదు. ఇప్పుడే కరెంట్ కట్ చేస్తుందంటే ఈ ఎలక్షన్ల తర్వాత మా గత ఏందో మాకు అర్థమవుతుందమ్మా. మేము ఖచ్చితంగా కారు గుర్తుకే వేస్తాం, భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై సబితమ్మ.